ఈ కార్యక్రమంలో పాల్గొని నలుగురు మహిళా యువశక్తులకి నేను సన్మానం, వాళ్ళకి జరుగుతున్న సన్మానంలో నేను పాల్గొన్నాను. ఇది నాకు మరపురాని రోజు. వాళ్ళు ఈరోజు కళ్ళు మెరిసిపోయే విజయాలను సాధించారు. అయితే ఆ విజయాల వెనక చాలా పట్టుదల, చాలా సంకల్పం, చాలా ఒడిదుడుకులు ఎన్నో పడి ఉంటారు, పడ్డారు కూడా. అందుకే వాళ్ళ స్పందన ఏమిటి, వాళ్ళ స్పందన అందరికీ ఈరోజు నా తర్వాతి తరం వాళ్ళైన ఈ యువతులు నాకు స్ఫూర్తినిస్తున్నారు. అందుకు వాళ్ళ స్పందన విందామనే ఉత్సాహంతో నేను మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. సుధాకర్ గారికి మరోసారి నేను నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే సెలవు తీసుకోబోయే ముందు ఒక మాట మీ అందరికీ. Srilekha, Naga Lakshmi, Mamatha, జ్యోతి గారు, మిమ్మల్ని చూసి మేము గర్వపడుతున్నాం, నేను గర్వపడుతున్నాను. ఈరోజు అనుకోకుండా పెద్దలు సరోజిని గారిని, అలనాటి మధురగాయని వారిని కూడా కలుసుకునే అవకాశం కలిగింది. చాలా సంతోషం.